నేను వందకు వంద శాతం నాకు ఉన్న అనుభవంతో చెప్తా ఉన్నా మనం ఏం పెద్ద గొడవలు బట్టి కొట్టేది లేదు గడపలు బట్టి తవ్వేది లేదు పార్టీని పెట్టుకొని ఉంటే చాలు టార్చ్ లైట్ పెట్టుకొని ఉరికారు మళ్ళీ మన దగ్గరికి ఎక్కడికి వచ్చిరా నాయన ఆటోమేటిక్గా జరుగుతుంది ఇవాళ ప్రజలు మునుపెట్ట గొర్రెలు లెక్క లేరు వీళ్ళన్నీ తీసేస్తున్నారు యాదవుల గొర్రెలు తీసేస్తున్నారు వాళ్ళు డిపాజిట్ కట్ట డబ్బులు వాపిస్తున్నారు పిల్లలు బంద్ పెట్టిండ్రు ఫీజు రియంబర్స్మెంట్ బంద్ పెట్టిండ్రు ఎన్ని రోజులు ఒప్పుకోడతారు ప్రజలు వాళ్ళు చూస్తారు టైం దాకా చూస్తారు ఉన్నయాన్ని ఎత్తేసి మేము ఒకటి రెండు ఇస్తామని రెండు నాలుగిత్తామని నరికి అసలు మోసం తెచ్చినట్టు ఉన్నయ్య పీక్ పరత్తి ఇదేమన్యాయం అని చెప్పి తప్పకుండా ఆల్రెడీ ఆలోచన చేస్తున్నారు ప్రజల్లో తిరుగుబాటు ధోరణి వస్తుంది డెఫినెట్గా మంచిగా బ్రహ్మాండంగా మళ్ళీ మనమే గవర్నమెంట్కి వస్తాం ఇప్పుడు జరిగింది దారు ప్రజలకు ఏమైందంటే అక్కడక్కడ ఇప్పుడు వస్తున్న అనుభవాలు కఠినంగా ఉన్నాయి ఇది ఎదగాలనుకుంటారు మళ్ళీ తప్పిపోయి కూడా కాంగ్రెస్ కేంద్ర బాబు అనేటువంటి అభిప్రాయానికి వస్తారు కాబట్టి మనకి ఏం ఇబ్బంది లేదు ఇప్పటిదాకా జరిగింది కూడా బీఆర్ఎస్ విజయ ఖాతనే ఈ పీరియడ్లో కూడా మనం పనిచేస్తూ ఉండాలా తోసినంతలో ప్రజలు ఎవ్వరు ఉండాలా ప్రజల సమస్యల్లో వాళ్ళు ఉండి పోరాటం చేయాలా మీకు ఏదైనా మంచి అయితే పార్టీ చూసుకుంటుంది పార్టీ మీకు అండదండగా ఉంటుంది మీరు ఇంత పెద్ద ఎత్తున లార్జ్ స్కేల్లో మహబూబాబాద్ నుంచి కొంత మన మేడ్చల్ నుంచి మన నల్గొండ జిల్లా నుంచి నాయకులందరూ వచ్చినారు చాలా సంతోషం ఇకముందు ముందు ఏం చేస్తామంటే వారానికి ఒక రెండు నియోజకవర్గాలు అనుకుంటున్నాం మీరు వట్టిగా మధ్యలో దీని రావడం కాకుండా ఇక్కడనే మంచిగా మనకు భోజనశాల కూడా ఉంది మీకు ముందే వస్తే చెప్పి వస్తే ఏమైందంటే ఒక వెయ్యి మంది వచ్చిన బాధ లేకుండా ఇక్కడ మంచిగా భోజనాలు ఏర్పాటు చేస్తాం మనం కాసేపు మంచిగా మాట్లాడుకోవచ్చు అది నియోజకవర్గాల డేట్ మేము త్వరలో ప్రకటిస్తాం ఆ ప్రకారం వచ్చినట్టయితే కాన్స్టిట్యసీ బై కాన్స్ట్యెన్సీ ईजी उ